హలో గైస్, మట్టి కుండలో ఎప్పుడైనా చికెన్ Dum Biryani చేశారా? నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నానండి. మొన్న కొనుక్కున్నా కదా కుండ, దాంతో ట్రై చేస్తామని చేసిన, చాలా బాగా కుదిరింది. ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా చికెన్ ఒక కేజీ తీసుకోండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి ముద్ద ఒక స్పూన్ అంత, సాల్ట్ రుచికి తగినంత, ధనియా పొడి ఒక స్పూను, కారపొడి ఒక స్పూన్ అంత, బిర్యానీ మసాలా ఒక హాఫ్ కప్ అంత వేసుకోండి. ఇందులోనే బిర్యానీ ఆకు ఒకటి, చెక్క లవంగం యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక కప్ అంతా పెరుగు కూడా యాడ్ చేసుకోండి. దీంతోపాటు ఫ్రై చేసుకున్న ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోండి. నేను మసాలాలు తక్కువ వేసినాను, కానీ దమ్ బిర్యానీకి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మీరు కొద్దిగా కొంచెం ఎక్కువ వేసుకోండి, అప్పుడే మసాలా రైస్కి బాగా పడుతుంది. నేను కొంచెం స్పైసీ తక్కువ తింటాం కాబట్టి తక్కువ యాడ్ చేసిన. ఇవన్నీ మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసుకు మ్యారినేట్ మ్యారినేషన్కి ఒక వన్ ఇయర్ వన్ అవర్ వదిలేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని మన నేను టూ గ్లాసెస్ అంతా బియ్యం తీసుకున్నానండి. ఒక సిక్స్ గ్లాసెస్ అంతా వాటర్ పెట్టిన దీని దీంతోనే బిర్యానీ దినుసులు, ఫ్రై చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ముద్ద, రుచికి తగినట్టు సాల్ట్ యాడ్ చేసి వాటర్ని బాగా బాయిల్ కానివ్వండి. బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న టూ గ్లాసెస్ బియ్యాన్ని ఇందులో యాడ్ చేసేసి ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ అవడానికి వదిలేయండి. ఇప్పుడు మట్టి కుండలో నెయ్యి వేసుకొని నెయ్యిని బాగా స్ప్రెడ్ చేసుకోండి, ఎందుకంటే అడుగంటకుండా కింద మాడకుండా ఉంటుంది కాబట్టి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఇందులో యాడ్ చేసేయండి. దీనిపైనే సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని కూడా యాడ్ చేసేసి బ్రౌన్ ఆనియన్స్ కొద్దిగా, పుదీనా కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసుకోండి. నెయ్యి ఒక స్పూన్ అంతా, నూనె ఒక స్పూన్ అంత యాడ్ చేసుకున్న తర్వాత ఒక సెవెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ కింద ప్యాన్ పెట్టుకొని సిమ్లోనే పెట్టి దమ్ పెట్టేయండి. ఇలా చపాతీ ముద్ద ఉంటే రౌండ్గా చుట్టి పెట్టేయండి, లేకపోతే టిష్యూ పేపర్స్ కూడా పెట్టి వాటర్ చల్లి దమ్ము వదిలేయచ్చు. బాగానే దమ్ అవుతుంది. చూడండి, మన చికెన్ బిర్యానీ, చికెన్ Dum Biryani ఈజీగా రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కూడా, టేస్ట్ కూడా బాగుంటుంది.